దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో.
JMJ Divyavani YouTube ఛానల్కు స్వాగతం. జూన్ 13వ తారీఖున మనం పునీత అంతోని వారి గారి పండుగను జరుపుకుంటూ ఉన్నాము. పునీత పాదువాపురి అంతోని వారి గురించి కొంచెం తెలుసుకుందాం. Let us learn about Saint Anthony. There are 3 points. First one, a heart that choose God. దేవుణ్ణి ఎంచుకున్న హృదయం. Saint Anthony was not born a saint. He was born into a wealthy family in Portugal, but his soul longed for something deeper than riches. He longed for God. At a young age, he left behind comfort, fame, and family to follow a path of prayer and simplicity. He joined the Franciscan order not to become great in the eyes of the world, but to become small in the eyes of God. His humble beginning teaches us that holiness does not start with big deeds, but with a small yes to God's voice. Puneeth Anthony వారు పునీతుడు కాకుండా సాధారణ వ్యక్తిగా జన్మించాడు. పుట్టగానే తను పునీతుడు కాదు. పోర్చుగల్లోని ధనిక కుటుంబంలో జన్మించినప్పటికీ ఆయన మనసు ధన సంపద కాదు, దేవుని కోసం కోరుకుంది. చిన్న వయసులోనే ఆత్మార్పణలో, ప్రార్థనలో జీవించాలనే సంకల్పంతో కుటుంబాన్ని, పేరు ప్రతిష్టలను వదిలి ఫ్రాన్సిస్కన్ సంఘంలో చేరాడు. ప్రపంచం ఎదుట గొప్పవాడిగా కాకుండా దేవుని ఎదుట చిన్నవాడిగా ఉండాలనే తపనతో జీవించాడు. ఇది మనకు చెబుతుంది, పవిత్రత గొప్ప పనులతో మొదలు కాదు, దేవుని పిలుపుకు చెప్పే చిన్న చిన్న అవునుతో మొదలవుతుంది. ఇక రెండవది చూస్తే, a voice for the poor, a miracle for the lost. పేదల పక్షాన సర్వం కోల్పోయిన వారికి అద్భుతం. Saint Anthony was known for his powerful preaching, not because of clever words, but because his life itself was a sermon. He spoke with compassion, lifted the hearts of the broken, and gave hope to the forgotten.
Through him, God worked miracles. The blind saw, the sick were healed, and the lost were found. Even today, people pray to him when they lose something, not just something, but even lost peace, lost faith, or lost direction. Saint Anthony teaches us that when we live for others, we become a light in their darkness. పునీత్ అంతోని వారి యొక్క బోధన శక్తివంతంగా ఉండేది. మాటల తీరుతో కాదు, ఆయన జీవితం నుంచే బోధ రావడం వల్ల ఆయన మనసున్న మాటలతో పేదల్ని ఆదరించేవారు, విచారమైన వారికి ధైర్యం ఇచ్చేవారు. ఆయన ద్వారా దేవుడు అద్భుతాలు చేశారు. కళ్ళు లేని వారు చూశారు, అనారోగ్యాలు స్వస్థత పొందారు, తప్పిపోయిన వారు దొరకబడ్డారు. నేడు కూడా ప్రజలు ఏదైనా పోగొట్టుకున్నప్పుడు ఆయనను ప్రార్థిస్తారు. వస్తువులు మాత్రమే కాదు, మనశ్శాంతి, విశ్వాసం, జీవిత దిశ కూడా. మనం ఇతరుల కోసం జీవిస్తే వారి చీకటిలో వెలుగు అవుతామన్నది ఆయన యొక్క సందేశం. ఇక మూడవది చూస్తే, a life that still speaks, ఇంకా మాట్లాడుతున్న జీవితం. Saint Anthony lived only 36 years, but his love continues across centuries. Across centuries he lived. His life shows us that holiness is not about length of life, but depth of love. In a world full of noise and pride, Saint Anthony teaches us to listen, to serve, and to trust. When we feel forgotten, we can turn to him. When we lose our way, we can pray to him. His feast on June 13th is a reminder that simple faith lived with love can still change the world. Will you also say yes to God today like Saint Anthony? Let's reflect. పునీత అంతోని వారు కేవలం 36 సంవత్సరాలు మాత్రమే జీవించారు ఈ భూమిపైన. కానీ ఆయన ప్రేమ నేటికి తరాల తరబడి కొనసాగుతుంది. పవిత్రత అనేది జీవిత కాలంతో కాదు, ప్రేమ లోతులో ఉంటుంది. ఈ గర్వంతో నిండి నోరెక్కువైన ప్రపంచంలో ఆయన మనకు వినడం, సేవ చేయడం, దేవునిపై నమ్మకం పెట్టడం నేర్పిస్తారు. మనం ఒంటరిగా అనిపించినప్పుడు ఆయనను ప్రార్థించవచ్చు. మన దారి తప్పినప్పుడు ఆయనతో మాట్లాడవచ్చు. జూన్ 13న జరిగే ఆయన పండుగ మనకు గుర్తు చేస్తుంది, సాదా విశ్వాసం, ప్రేమతో కూడిన జీవితం ప్రపంచాన్ని మార్చగలదు. ఈరోజు మీరు, మనము, మేము, మనమందరం కూడా పునీత అంతోని వారిలాగా దేవునికి అవును అని చెప్పగలమా? అన్ని వేళలా ప్రశ్నించుకుందాం.
Amen.